ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగులు సిరీస్ చేసుకుంటున్నాం కదండి, దాంట్లో ఇప్పుడు రఘోత్తమ తీర్థర్ గారి గురించి కొంత తెలుసుకున్నాం. ఇంకొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. ఇంత మటుకు మనం శ్రీ రఘోత్తమ తీర్థర్ గారి గురువైన వరదాచార్యుల గారిని అనుగ్రహించటం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం రఘోత్తమ తీర్థర్ గారు ఈ మఠాన్ని ఎలా ముందుకు సాగించారో తెలుసుకుందాం. శ్రీ రఘోత్తమ తీర్థర్ మఠ నిర్వహణను పూర్తిగా మార్చివేశారు. మఠాధిపతిని సింహాసనం, కిరీటం, పల్లకి, తెల్ల గొడుగు, వింజామరలు, మకర తోరణం, కాగడాలు, సంగీత వాయిద్యాలు, జెండాలు ఉండేలా శాసనం చేశారు. ఉత్తరాది మఠాధిపతి అంటే ఒక రాజుకు తగ్గని వైభోగాన్ని కలిగి ఉంటాడని లోకానికి తెలియచేసిన వారు శ్రీ రఘోత్తమ తీర్థర్ అంటే అతిశయోక్తి కాదు. ఒకసారి శ్రీ రఘోత్తమ తీర్థర్ తన మంది మార్బలంతో శిష్యులతో ఒక అడవిలో ప్రయాణం చేస్తున్నారు. రఘోత్తమ తీర్థర్ ఒక పల్లకీలో ప్రయాణిస్తున్నారు. ఆ పల్లకీకి ముందు వెనుక అనేక మంది శిష్యులు మరియు అనుచరులు నడుస్తున్నారు. ఆ బృందం అడవి మధ్యకి వచ్చే సమయానికి కొంతమంది దారిదోపిడీ దొంగలు ఆ బృందాన్ని అటకాయించారు, అంటే ఆపారన్నమాట. అది చూసిన శ్రీ రఘోత్తమ తీర్థర్ ఆ పల్లకీలోనే ధ్యానం చెయ్యటం ఆరంభించారు. ఇంతలో హఠాత్తుగా ఆ దోపిడీ దొంగలు చుట్టూ ఒక జపమాల తాడులాగా చుట్టుకున్నది. దాంతో ఆ దొంగలు శారీరకంగా బలహీనపడి స్వామి వారి ముందు సాగిలపడ్డారు. స్వామివారు ఆ దోపిడీ దొంగల్ని క్షమించి వదిలిపెట్టారు. కాలం గడిచిపోతుంది. శ్రీ రఘోత్తమ తీర్థర్ భౌతిక దేహాన్ని చాలించవలసిన సమయం వచ్చింది. పంచకృష్ణ క్షేత్రం అని ప్రసిద్ధికెక్కిన మానంపూడి తిరుక్కోయిలూర్ అనే ప్రదేశంలో బృందావనంలో ప్రవేశించాలని, జీవ సమాధి అవ్వాలని శ్రీ రఘోత్తమ తీర్థర్ నిర్ణయించుకున్నారు. ఆ తరువాత ఆయన తిరువన్నామలై రాజ్యాన్ని పరిపాలిస్తున్న జమీందారులకి కలలో కనిపించి బృందావనం ఏ ప్రాంతంలో నిర్మించాలో తెలియచేశారు. ఆ తర్వాత ఆ జమీందారు శ్రీ రఘోత్తమ తీర్థర్ స్వప్నంలో చెప్పిన ప్రదేశమే మానంపూడి వద్ద ఒక బృందావనాన్ని నిర్మింపచేశారు. 1595 వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ రఘోత్తమ తీర్థర్ బృందావనంలోకి ప్రవేశించారు. దక్షిణ పినాకిని నది ఒడ్డున ఉన్న మానంపూండి అన్న ప్రదేశంలో నిర్మించబడిన బృందావనంలోని సమాధిలో జీవ సమాధి అయ్యారు శ్రీ రఘోత్తమ తీర్థర్. కుల మత లింగ విచక్షణ లేకుండా శ్రీ రఘోత్తమ తీర్థర్ని అభిమానించే భక్తులు ఎవరైనా సరే ఈ బృందావనంలో స్వయంగా స్వామిని పూజించవచ్చు. శ్రీ రఘోత్తమ తీర్థర్ జీవ సమాధి పొందిన ప్రదేశాన్ని తిరుక్కోయిలూర్ లేదా మానంపూండి అనే పేర్లతో పిలుస్తారు. ఇప్పటికీ వేలాది మంది భక్తుల మాసంపూండిలో నిర్మించబడిన శ్రీ రఘోత్తమ తీర్థర్ బృందావనాన్ని సందర్శించి ఆయన ఆశీస్సులను పొందుతున్నారు. అద్భుత మహిమలు గల క్షేత్రంగా గుర్తించబడిన ఈ బృందావనం తూర్పు దిక్కులో ఒక ధాత్రీ వృక్షం, దక్షిణ దిక్కులో పినాకిని నది, పశ్చిమ దిక్కులో ఒక అశ్వత్థ వృక్షం, ఉత్తర దిక్కులో ఒక చింత చెట్టు ఉంటాయి. ఒక విచిత్రం ఏంటంటే బృందావనానికి మూడు వైపులా మూడు మహావృక్షాలు ఉన్నప్పటికీ ఆ చెట్టు నీడ బృందావన నిర్మాణంపై పడదు. ఆ బృందావనానికి దగ్గరలో తిరువిక్రమ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ బృందావన క్షేత్రానికి వచ్చిన భక్తులకు మఠం వారు బస చేయటానికి సౌకర్యం కల్పిస్తున్నారు. తమిళనాడులోని విల్లిపురం జిల్లాలో ఉన్న ఈ క్షేత్రాన్ని చేరుకోవటానికి తిరువన్నామలై, తిరుక్కోయిలూర్ మధ్య నడిచే రహదారి మీదుగా ప్రయాణించాలి. ఈ క్షేత్రం తిరుక్కోయిలూరు నుండి 2 కిలోమీటర్ల దూరంలో, తిరువన్నామలై నుండి 36 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. బెంగళూరు పట్టణం నుండి 237 కిలోమీటర్ల దూరంలో మానంపూండి గ్రామం ఉన్నది. బెంగళూరు నుండి విల్లుపురం వెళ్ళే బస్సులు మానంపూండి గ్రామంలో ఆగుతాయి. ఇక తిరువన్నామలై నుండి మానంపూడికి విస్తృతంగా బస్సుల సౌకర్యం కలదు.
మనం సిద్ధయోగుల జీవిత చరిత్రలు తెలుసుకుంటున్నామండి. దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే, మనం భగవంతుడిని చేరుకోవటానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయో అవి మనకి నిర్దేశించటానికి ఈ సిద్ధపురుషుల జీవిత చరిత్రలు మనకి ఒక పాఠంలాగా మనం తెలుసుకోవాలి. మిగిలింది ఇంకొకళ్ళ చరిత్రతో వచ్చే భాగంలో కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.